ఏ hi hello welcome back to our YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఎక్కడున్నామంటే కొచ్చిలో మార్నింగ్ రైడ్కి అయితే వెళ్తున్నా. అంటే మార్నింగ్ రైడ్ అంటే అసలు స్ట్రీట్స్ ఏం తిరగలేదు బేసిక్గా. స్ట్రీట్స్ ఎట్లుంటాయి కొచ్చిలా అంటే ఓన్లీ బినాలే వరకు మాత్రమే తిరగడం అయితే జరిగింది. ఒక్కరోజు మాత్రమే తిరిగినాము, అది కూడా మూడు ప్లేస్లు నాలుగు ప్లేసులు మాత్రమే కవర్ చేసినాము. ఎందుకంటే మాకు తెలియదు కదా ఒక్కో టికెట్ వచ్చేసి ఒక్కటే రోజు మాత్రమే వర్కౌట్ అవుతుందని. సో ఇక పొద్దున్నే లేచి టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం, ఉన్న త్రీ డేస్ ఫోర్ డేస్లల్లా ఇవన్నీ కంప్లీట్ చేద్దాము అంటే జస్ట్ నార్మల్గా తిరుగుదాము అన్న కాన్సెప్ట్ తోటి ఏం చేస్తున్నా అంటే తిరుగుతున్నా. ఈరోజు ఇప్పుడు ఫస్ట్ స్ట్రీట్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది ఒక్కసారి అట్లా ఒక మ్యాప్ ఒక లుక్ వేసుకొని వద్దాం అన్నట్లుగా మాత్రమే బయటకైతే వచ్చిన. సో చూద్దాం ఎట్లుంటుంది ఏంటి అనేది, అది కూడా ఒక ప్లాన్ లాగా అంటే ట్రిప్లో భాగంగానే మీకు చూపెడదాం. అయితే ఇప్పుడు నేను కెమెరా ఎక్కడ సెటప్ చేసిన అంటే ఈ బైక్స్ అసలు మీకు మెయిన్ ఇంపార్టెంట్ చెప్పడం మర్చిపోయిన ఏంటంటే, మేము నిన్న తిరిగిన తర్వాత బినాలే తిరిగిన తర్వాత కొన్ని ఇక్కడ my bike app అనే ఒకటి ఒకటి ఉంది. అయితే ఇక్కడ సైకిల్స్ రెంట్ దొరుకుతాయి అన్నట్టు, పర్ డేకి ఇంత అని సమ్ అమౌంట్ అని ఉంది. బేసిక్ ఏంటంటే మాకు పర్ డేకి ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది, మూడు రోజులకి వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా. ఒకవేళ వన్ వీక్ తీసుకుంటే ఇంకెక్కువ పడుతుంది అన్నట్టు. ఇంకొక ఒకవేళ ఎక్కువ రోజులు ఉండే వాళ్ళు అయితే నైన్ అంటే వన్ వీక్ వన్ మంత్ తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది అన్నట్టు. సో అట్లా ప్యాకేజ్ ఉంది. ఆ ప్యాకేజ్లో మేము ఎట్లాగో త్రీ డేసే ఉంటాం కాబట్టి ఇక్కడ ఈ త్రీ డేస్కి మేము ఒక ప్యాక్ తీసుకున్నాము. అది తీసేసుకొని మేము ఇక తీసేసుకున్న తర్వాత ఆన్లైన్లోనే పేమెంట్, అక్కడ ఎవరు ఉండరు. సైకిల్స్ స్టాల్స్ ఉంటాయి, అంటే స్టాప్స్ ఉంటాయి, ఒక మూడు నాలుగు ఉన్నాయి. ఆ మూడు నాలుగు ప్లేస్లలోనే ఈ సైకిల్ మనం ఎక్కడైతే రిటర్న్ చేయాలనుకుంటున్నామో మనకు దగ్గర ఉన్న ప్లేస్లో మనం మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వచ్చు ఈ త్రీ డేస్లల్లో. సో అట్లా మేము తీసేసుకున్నాము. ముందల ఈ సైకిళ్ళకి ఒక బుట్ట లాంటిది ఒకటి ఉంది. ఆ బుట్టకి సై కెమెరా మౌంట్ అటాచ్ చేసేసి దానికి లాక్ చేసేసి పెట్టేసా. ప్రస్తుతానికైతే ఇగో ఇవే స్ట్రీట్స్ వెళ్తున్నా కదా, చూడండి మీరు కూడా. సో చూడండి, పొద్దు పొద్దున్నే మనం మార్నింగ్ రైడ్ కానీ వెళ్ళినాం కదా, పక్కనే ఉన్నదని చెప్పిన కదా Beach. ప్రస్తుతానికైతే మనకి Beach ఎంతో దూరంలో లేదు, just fifty to hundred meters మాత్రమే డిస్టెన్స్, టూ హండ్రెడ్ మీటర్స్ అని చెప్పాను అనుకుంటా నాకు తెలిసి. చూడండి ఒకసారి మీరు కూడా, ఇగో పక్కనే సముద్రము, ఎంతో దూరం లేదు, just fifty to hundred meters మాత్రమే. సో చూడండి మీరు కూడా. సో ప్రస్తుతానికైతే చూసిల్లు కదా మీరు కూడా. ఇప్పుడు వచ్చేసి మనం అలా అనుకుంటూ మళ్ళీ ఇంకొన్ని స్ట్రీట్స్ అయితే తిరుగుదాం. మీకు చెప్పలేదు కదా, ఇదే నా బైక్ అక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని రెంట్కి తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఆన్లైన్లోనే మాత్రమే, అంటే ఆన్లైన్లో యాప్ అవైలబుల్లో ఉంటుంది. ఈ యాప్ త్రూ మనం వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
సో ఓకే, సో ఇప్పుడు మీకు ఏదైతే గల్లీ కనిపిస్తుందో ఈ గల్లీలోకి మనం అయితే వెళ్ళినాము ఇప్పటిదాకా, అంటే ట్రిప్ మనం అది చూడడానికి, బీచ్ చూడడం కోసం అని చెప్పి. ఇప్పుడు వచ్చేసి గల్లీకి ఆపోజిట్ నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. సో చూద్దాం మనం ఇక్కడ ఈ స్ట్రీట్స్ ఎట్లున్నాయి ఏంటి అనేది ఒకసారి మార్నింగ్ రైడ్ అట్లా చేసేసి వెళ్ళిపోదాం మళ్ళీ. ఓకే చూడండి, మనకి రైట్ సైడ్లో ఒక చిన్న రోడ్ లాగా కనిపించింది. ఆ రోడ్ నుండి మనం ఇట్లా లోపలికి వస్తే ఒక షెడ్ లా ఉంది. వీళ్ళు ఏంటంటే ఈ ఫిషింగ్ చేసే వాళ్ళు బోట్స్ అన్ని ఇక్కడ పెట్టుకున్నారు. ఈ ఒక చిన్న బోట్ షెడ్. ఇక్కడ నుండి మనకు చూడండి సన్ రైజ్ కనిపిస్తుంది. ఈ సన్ రైజ్ చూద్దాము అనే కాన్సెప్ట్ అయితే కాదు, కానీ మనం వచ్చింది స్ట్రీట్ చూద్దామని వచ్చినాం. కాకపోతే బై the way మనకి సన్ రైజ్ కూడా కనిపిస్తుంది. ఇది ఒక చిన్న ఐలాండ్. అటు సైడ్ అటు సైడ్ ఒకటి ఉంది. మనం ఉన్నది ఐలాండ్లో ఉన్నాము బేసిక్గా. సో చూడండి, సన్ రైజ్ చూసి ఎంజాయ్ చేయండి. Okay, Sunday holiday.
ആ
Every day go are you you want to go every day daily daily ఇన్న సండే ఖాళీ.
ആ daily ഇന്ന് പോയില്ല. ആ സൺഡേ. ആ ആ ആ
అచ్చా ఠీక్ హై. నామ్ ఆప్కా నామ్ క్యా? నేమ్ నేమ్ నామ్ నామ్ పేరు లీటస్.
ആ ആ ആ ആ പേര് ആ ക്ലീറ്റസ് ക്ലീറ്റസ് ക്ലീറ്റസ്.
పేరు పేరు క్లీటస్.
ആ
సో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బోటు, వీళ్ళు ఫిషింగ్ పట్టుకుంటా ఉంటారు కొన్ని బోట్స్. ఇంకో కొన్ని బోట్స్ ఏంటంటే ఇక్కడ నుండి అక్కడికి తీసుకెళ్తాయంట ఆయన చెప్తుండు ఇక్కడ కూర్చున్న ఆయన. పైసా కిత్తా పైసా ఎంత పైసా తీసుకుంటుంది పైసా ఇక్కడ నుండి అక్కడికి?
ആ പ- പൈസ
పైసా
ബോട്ടില്ല വളഞ്ഞ് വാതി ആ ഒരു അഞ്ച്.
ఫిఫ్టీ.
ആ.
అచ్చా బాయ్. సో ఇప్పుడే ఆ సన్ రైజ్ పాయింట్ అని చెప్పలేములే, సన్ రైజ్ పాయింట్ అని స్పెసిఫిక్గా ఏం చెప్పలేము. మనం పోతుంటే మనకి సడన్గా ఒక కాలువలా కనిపించింది, చూస్తే రూట్ ఉంది, తర్వాత చూస్తే వాటర్ కనిపించినాయి. ఒక మనం ఒక హైలైన్లో ఉన్నాం కదా, ఏ ఒకసారి చూద్దాము అటు సైడ్ ఏం కనిపిస్తుంది ఏంటి అనేది అన్న ప్రాపర్ ప్రాసెస్లో మనం అటు వెళ్ళడం అయితే జరిగింది. సేమ్ మళ్ళీ మనం ఇదే రూట్లో ఎంతసేపు వెళ్దాము, చాలాసేపు అయింది ఇక్కడ నుండి రావాడ అంటే ఈ రూట్లో ట్రావెల్ చేయబట్టి. సో ఇంకోసేపు అట్లా ట్రావెల్ చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా ఒక స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యి స్ట్రీట్స్ టు స్ట్రీట్ వెళ్ళిపోదాం. ఓకే, చూద్దాము ఇంకొక గల్లీకి వెళ్ళి ఎట్లా ఉంది ఏంటి అనేది మళ్ళీ మీకు చూపెడదామని వెళ్తున్నా. సో రోడ్డు ప్రాపర్గా లేదు, అందుకోసమనే ఏమంటారు కెమెరా షేక్ అవుతుంది. చాలా టైట్గానే ఫిక్స్ చేసినా కానీ షేక్ అవుతుంది. సో చూద్దాం ఇది ఎక్కడి వరకు ఉంటుంది ఏంటనేది మనకు కూడా తెలియదు. సో పోదాం చూద్దాం. మొత్తం ఇదంతా బురద బురద ఉందంటే నాకు తెలిసి అన్నీ ఇక్కడ వీళ్ళ నుండి ఈ ఐలాండ్ నుండి వచ్చిన వాటరే నాకు తెలిసి. ఇవంతా చెత్త చెత్త ఉందంటే మేబీ అదే అయి ఉండొచ్చు. వా, ఇప్పుడు టైం వచ్చేసి ఎంత టైం అవుతుంది, ఎయిట్ అవుతుంది. ఇంకో ఈ ఇల్లు అయితే కంప్లీట్గా దీని లోపలికి అయితే వాటర్ అయితే వచ్చినాయి. అంటే లోపలికి ఏం రాలే, గేట్ ఏమంటారు కింద పునాదులు ఉంటాయి కదా ఆ పిల్లర్స్ లోపల, అక్కడ వరకు అయితే ఫిల్ అయిపోయినాయి. ఒకసారి చూడండి మీరు కూడా. సో ఇప్పుడైతే మళ్ళీ మనం రిటర్న్ అయితే వెళ్ళిపోదాము, ఎందుకంటే ఆల్మోస్ట్ చాలాసేపు అయింది వచ్చి. ఆల్మోస్ట్ మనం సిక్స్ కిలోమీటర్స్ ఏమో నియర్ బై సిక్స్ కిలోమీటర్స్ అయితే వచ్చినాం. సో వెళ్ళిపోదాం ఇంకా ఇంకా కొద్దిసేపు అట్లా అనుకుంటూ వెళ్ళి మళ్ళీ రిటర్న్ మన రూమ్ సైడ్ అయితే వెళ్దాం. ఇప్పుడు ఒక సైడ్ చూసినాం కదా, ఇప్పుడు అటు సైడ్ ఎందుకు వెళ్ళలేదంటే మనం బినాయిలో చూడడానికి వెళ్ళేది అటు సైడే. సో అందుకోసమనే ఇటు సైడ్ ఎవరు రారు మన వాళ్ళు, తెలిసిన వాళ్ళు. సో ఒకసారి మనం వెళ్ళి చూద్దాం అన్నట్లుగానే వచ్చా, మీకు చూపెడదామని. బేసిక్ ఏంటంటే నాకు కూడా తిరగాలని ఉంది, ఇంత దూరం వచ్చినాం కదా కొంచెం అట్లా తిరిగి వెళ్దామని. ఇంకొకటి ఏంటంటే ఇటు లెఫ్ట్ సైడ్లో కూడా స్ట్రీట్స్ ఎక్కువ ఏం లేవు, ఎందుకంటే మొత్తం ఇటు మనం ఐలాండ్ కంప్లీట్గా ఐలాండ్లోకి వచ్చినాము. అటు కొంచెం మనం ఉన్న సైడ్ అయితే ఐలాండ్ లేదు, ఇటు సైడ్ మాత్రమే ఐలాండ్ ఉంది. ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ నుండో ఫోర్ కిలోమీటర్స్ నుండి ఐలాండ్ అయితే ఉంది. అంతకుముందు లేదు. మనం ఉన్న రూమ్ దగ్గర లెఫ్ట్ సైడ్కి పోతే ఆ నేవీ వాళ్ళ ఆఫీ నేవీ హెడ్ క్వార్టర్స్ అవి ఇవి ఉన్నాయి అట్లా. సో చూద్దాం. సో మీకు చూపెట్టలే కదా ఈ కేరళలో ఇక్కడ కొచ్చిలో బస్సులు అయితే ఇగో ఇలా ఉంటాయి. సో చూడండి, చాలా వరకు బస్సుల మీద ఏమంటారు నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అయితే నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం మేరీమాత బొమ్మ కానీ లేదంటే జీసస్ ఇమేజ్ కానీ అట్లాంటి స్టిక్కర్లు అయితే రేడియం స్టిక్కర్లు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ బ్యాక్ టు our room అట్లా.
సో మనమైతే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అంటే ఎగ్జాక్ట్గా six five point seven five kilometers అయితే మనం పోవడం అయితే జరిగింది. ఆ నుండి మళ్ళీ రిటర్న్ అయితే అయిదాము. ఇంకా మళ్ళీ పోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అటు బినాలేకి వెళ్ళాలి కదా, మళ్ళీ నేను లేట్ అయిపోతే నీవు నీవు నువ్వు లేట్ అయినావు అని చెప్పేసి అంటారు. అంటే అనడం అని కాదు, ఎట్లాగో మనకు సైకిల్ ఉంది కాబట్టి మన ఇష్టము, మనం ఎప్పుడైనా తిరగచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, మనకు వాళ్ళకి సంబంధం ఏం లేనట్టుగా కూడా తిరగచ్చు. కాకపోతే మనం అట్లయితే చేయొద్దు, అందరు ఎక్కడ ఉంటే మనం కూడా అందరితో పాటు మనం ఉండాలి. ఇప్పుడైతే మనము పోయే దారిలోనే మళ్ళీ రిటర్న్ వెళ్తే ఏం బాగుంటుంది, బోరు కొట్టేస్తుందేమో అని చెప్పేసి ఏం చేసినా అంటే అక్కడ ముందర కొంచెం రైట్ తీసుకొని లోపలికి గల్లీలోకి వచ్చిన, గల్లీల నుండి పోదామని. గల్లీల నుండి పోదామని లోపలికి రాగానే మళ్ళీ ఇంకొక మెయిన్ రోడ్ వచ్చింది. ఈ రోడ్ మనం చూడలే కదా, సో అందుకోసమని మీకు కూడా చూపెడతా చూడండి. ఓకే, చూ చూడండి ఈ రోడ్డు కూడా మనం చూడలే కదా ఇప్పటిదాకా, ఈ రోడ్లకు అయితే రాలేదు, మనకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, చూద్దాము. అయినా మనం ఇక్కడ తిరిగేటోళ్ళం అయితే కాదు, కానీ చూద్దాం, ఎక్స్ప్లోర్ చేయడం అయితే తప్పేం కాదుగా. Okay, let's go. So ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనకి దగ్గరలో ఉన్న బీచ్కి అయితే వెళ్తున్నాం. జస్ట్ వన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే, one hundred to two hundred meters మాత్రమే మనకి. సో చూద్దాం. ఓ వాటర్ ఇక్కడ వరకు వచ్చాయా వారు నాయన. సో ఇదే మాకు పక్కన ఉన్న సముద్ర బీచ్ గల్లీ. ఈ నుండి ఇక్కడ రైట్ తీసుకుంటే మళ్ళీ ఇక్కడ రైట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు పోయి మళ్ళీ రైట్ తీసుకుంటే మన రూమ్ వచ్చేస్తుంది. చూద్దాం, పోదాం. ఇంకా రూమ్కి వెళ్ళి ఇప్పుడే బీచ్లో కోసేపు అట్లా ఆడుకున్నాం కదా, స్నానం చేసుకొని చలో go to let's go to Binale.